ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు సమాధానం చెప్పే సమయం వచ్చింది. ఇంతవరకు నువ్వు ఓర్చుకున్న దానికి ముగింపు ఈరోజు దొరుకుతుంది. వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు అనేది తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే బిడ్డ. నిన్ను సంతోషపెట్టేవారంతా మంచివారు కాదు, అలాగే నిన్ను బాధ పెట్టేవారంతా కూడా చెడ్డవారు కాదమ్మా. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని మాత్రం ఎప్పుడు కూడా పూర్తిగా నమ్ముకో బిడ్డా. అప్పుడే విజయం అనేది తప్పకుండా వరిస్తుంది. బిడ్డా, నువ్వు సగం ఒక పనిని పూర్తి చేయగలనని నువ్వు నమ్మావు అంటే ఆ పని అనేది సగం పూర్తయినట్లే. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా దానిని చేరుకునే మార్గం మాత్రం మీ కాళ్ళ కిందనే మొదలవుతుంది బిడ్డా. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడా అంతే తీయగా ఉంటుంది బిడ్డా. జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరమే లేదు బిడ్డా. భయపడకుండా జీవించడం నేర్చుకో. నువ్వు ఇష్టపడిన దానిని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయవద్దు. ఏదో ఒక రోజు అది నీకే అర్థమవుతుంది, నీ చేతిలో ఉండే వజ్రాన్ని దూరం చేసుకున్నావు అని, రంగురాళ్ల కోసం నువ్వు వెతుకుతున్నావని. ఆటలో ఒకరు గెలవాలి అంటే మరొకరు ఓడాలి. ఎందుకంటే ఆడే ఆటలో అందరూ కూడా పోటీదారులే కదా. పోటీదారులందరినీ ఓడించాలి. నిన్ను విమర్శిస్తున్నారు అంటే నువ్వు చేస్తున్న పనిలో ఏదో విజయం సాధిస్తున్నావని అర్థం. నీ విజయానికి ఆ విమర్శ అనేది నాంది అవుతుంది. ఎందుకంటే విమర్శ చాలా విలువైనది బిడ్డ. నీ కళ్ళకు కమ్మిన పొరలను తొలగించి నీలో లోపాలను నువ్వే తెలుసుకుని అవకాశాన్ని కల్పిస్తుంది. అదృష్టం కోసం ఎదురు చూడడం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం బిడ్డ.
విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం కంటే నీకున్న విలువను పోగొట్టుకోవడమే అవుతుంది తల్లి. విలువ తెలుసుకోలేని వ్యక్తి దేన్ని ఎప్పటికీ సాధించలేడు, సంపాదించినా నిలబెట్టుకోలేడు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా ఏదైనా సరే. కష్టపడి సాధించుకున్న వ్యక్తి దాన్ని వృధా చేయలేడు. బిడ్డ, ఎదుటివారి ఆలోచన గౌరవించలేకపోయినా పర్వాలేదమ్మా, అపహాస్యం మాత్రం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం తప్పకుండా ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి, అంతే. దాన్ని అనుభవించే మంచి మనసు ఉండాలి. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి యొక్క సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అదే విలువైన బంధాలని దూరం చేస్తుంది. నిన్ను భారం అనుకున్న బంధాలతో బలవంతంగా జీవించే దానికన్నా ఒంటరిగా దూరంగా ఉంటూ బ్రతకడమే మేలు. విలువలేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకు స్పందించడం వల్ల వాళ్ళ విలువను నువ్వు పెంచడం అవుతుంది. ఎవరూ కూడా మౌనంగా ఉండరు బిడ్డా. కొండంత బాధ ఒక్కసారి మాటలు పైకి రానివ్వకుండా తొక్కి పెడుతుంది. ఎప్పుడూ గతంలోకి తిరిగి చూసుకోవడం లేదా పక్కవారి జీవితంలోకి చూడడం చేస్తావో అప్పటి నుంచే నీ ఆనందాన్ని అవరోధాలు కలుగుతాయి. ఒకరు తగ్గుతున్నారంటే తప్పు చేశారని కాదు, ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం. తప్పు చేయకుండా తలవంచకు బిడ్డా. నమ్మకం లేని చోట వాదించకండి. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మన అంతరాత్మ ముందు నీకు నువ్వుగా గర్వంగా తలెత్తుకుని బ్రతకగలిగితే అంతకన్నా గొప్ప జీవితం మరొకటి లేదు బిడ్డా. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరము బిడ్డా. మంచి మనసున్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలము లేదు. అన్నిటినూ భరిస్తూ బాధపడడం మాత్రమే వారికి తెలుసు. కోపంతో ఎప్పుడు కూడా సమాధానం చెప్పకు బిడ్డా. సంతోషంలో ఎప్పుడు కూడా వాగ్దానం చేయకు. ఒత్తిడిలో ఎప్పుడూ నిర్ణయం తీసుకోకు. అవసరం లేని చోట అబద్ధం చెప్పకు. ఓడిపోయానని బాధపడకు. ఓటమి నీకు శత్రువు కాదమ్మా, మిత్రుడు కూడా కాదు. ఒక ప్రణాళిక మాత్రమే, ఒక క్రియ మాత్రమే. ఎందుకో తెలుసా? ఓటమి ప్రయత్నంలో ఏ లోటు ఉండదని తెలియచేస్తుంది. ఇంకాస్త కృషి అవసరమని మనకి హెచ్చరిస్తుంది బిడ్డ. తల్లి, ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడమ్మా. గతాన్ని ఎప్పుడు కూడా మార్చలేవు, కానీ భవిష్యత్తుని రాసుకునే శక్తి మాత్రం నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఉన్నతంగా ఆలోచించు బిడ్డా, అలాగే గొప్పగా కూడా జీవించు. ఏ బంధమైనా మనమని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి కదా బిడ్డా. అప్పుడే ఆ బంధం మరింతగా బలపడుతుంది. మన బాధ బయటికి చెప్పుకుంటే భారం తగ్గుతుందనుకోవడం అబద్ధం తల్లి. చులకన అయిపోతావన్నదే నిజము. జీవితంలో మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో బిడ్డా, వారి వల్లే మీరు ఎక్కువగా బాధపడతారు. మీలో అత్యంత కఠినమైన జీవిత సత్యం ఏంటో తెలుసా? ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడిపోకు. నువ్వు ఎదుర్కొనే నిందలు అలాగే పొగడ్తలు ఏది శాశ్వతం కాదని గుర్తించుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు బిడ్డా. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒకలా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుందో చెప్పమ్మా. అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుగ్గా ఇస్తుంది. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు. అలాగే విలువనిచ్చే బంధాలను తెంచుకోవద్దు. బిడ్డా, నీ విలువ మరొకరికి ఎలా తెలుస్తుందో తెలుసా? అది జ్ఞాపకంగా మారిన తర్వాత మాత్రమే. డబ్బు అనే ఒక చిన్న రంగు కాగితం మనుషుల్లో ఉండే అన్ని రంగులను కూడా బయటకు తీస్తుంది తల్లి. ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దామనుకున్నా సరే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరమ్మా. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. గొంతు పెంచడం కాదు, నీ మాట యొక్క విలువ పెంచుకో బిడ్డా. వాన చినుకులకే తప్ప ఉరుములకి పంటలు పండవు కదా తల్లి. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాడిని మంచివాడని ఎప్పుడు అనదమ్మా. మంచిగా నటించే వాడిని మాత్రమే వీడు చాలా మంచివాడని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు. నీ పగను పంచుకోవడానికి ఏ మిత్రుడు రాడు. నీ మిత్రుణ్ణి దూరం చేయడానికి మాత్రం నీ పక్కనే చేరే వాళ్ళు చాలామంది ఉంటారు బిడ్డ. జాగ్రత్తగా ఉండండి. మీ తప్పు లేకుండా నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా సరే కాలం వారిని తప్పకుండా శిక్షిస్తుంది బిడ్డ. ఎంత పెద్ద కష్టం వచ్చినా అది చావు కంటే చిన్నదే కదా. వచ్చేవి పోయేవి మూడు ఉన్నాయి తల్లి. పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా పోనిది మూడు. కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు. కాలం, యవ్వనం, పరుగు. నీ వెంట వచ్చేవి మూడు. పాపం, పుణ్యం, అలాగే నీ నీడ. గెలవాలంటే కష్టాలని ఓర్చుకుని బ్రతకాలి బిడ్డ. అంటే ఇష్టాలను మార్చుకోవాలని కాదు. నిన్ను ఇష్టపడే వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేని వారు నువ్వు ఎంత సర్దుకుపోయినా సరే దూరం అవుతూనే ఉంటారు. అలాంటి వారి గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోకు బిడ్డా. నీ మనసుకి బాధ పెట్టుకోకుండా ముందుకు వెళ్ళు. విజయం నీ కళ్ళ ముందే ఉంటుంది. ఇష్టపడే దానిలోని గౌరవం ఉంటుంది. మోసం చేసే దానిలో నీ పతనం ఉంటుంది. బిడ్డా, నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. కొడుకు గుణం బాధల్లో ఉన్నప్పుడు తెలుస్తుంది. కూతురు గుణం వయసులో తెలుస్తుంది. భర్త గుణం భార్య అనారోగ్యంలో తెలుస్తుంది. భార్య గుణం భర్త పేదరికంలో తెలుస్తుంది. స్నేహితుడి గుణం నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు తెలుస్తుంది. అన్నదమ్ముల గుణం నీ జగడంలో తెలుస్తుంది. పిల్లల గుణం తల్లిదండ్రుల వృద్ధాప్యంలో తెలుస్తుంది. మాటలు చెప్పేవాడి దగ్గరకు తాత్కాలికంగా జనాలు చేరుతారు. కానీ కష్టపడే వారి దగ్గరికి విజయం అనేది శాశ్వతంగా చేరుతుంది బిడ్డ.
ప్రస్తుతం మనిషి మంచివాడు కావాలి అంటే మంచి పనులు చేయాల్సిన అవసరం లేదు. ఎదుటి వారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. ఒక్క విషయం బిడ్డ, ఎక్కడ విన్న మాటలు అక్కడే మర్చిపోవాలి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం వల్ల జీవితం అనేవి నాశనం అవుతాయి. ఈ భూమిపై అందరూ నీలాగే బ్రతకాలి కదా. ఎవ్వరి జీవితాల్లో కూడా తలదూర్చొద్దు. ప్రతి ఒక్కరిని ప్రశాంతంగా జీవించనివ్వండి అని ఈరోజు మన బాబాగారైతే మనకు చాలా చాలా మంచి విషయాలైతే మనకి చెప్పారండి. ఇవన్నీ కూడా మనకి జీవితంలో జరిగే ఉంటాయి. కొన్ని మనం చూసే ఉంటాము, కొన్ని మనకి భవిష్యత్తులో జరగబోతున్నాయని కూడా మన బాబాగారు మనకు సంకేతంగా మన బాబాగారు ముందుగానే మన ముందుకు వచ్చి చెప్పారనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబాగారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.